రుక్మి ఈ క్యారెక్టర్ మీరు వినే ఉంటారు, కానీ రుక్మిణీ కళ్యాణం విషయంలో రుక్మి అంటే ఎవరు? ఆ రుక్మిణి అంటే క్రీష్ శ్రీకృష్ణుడి ప్రథమ సఖి అయినటువంటి ఇష్టసఖి అయినటువంటి రుక్మిణి యొక్క అన్నగారు. ఇతనికి గర్వాహంకారాలు ఎక్కువ, అంతకు మించి తను చాలా పరాక్రమవంతుడని చెప్పేసి ఇంకా అంతకు మించి నేను నన్ను మించిన వాడు ఈ భూమండలంలో లేడన్నంత అహంభావం కూడా ఉందన్నమాట. భీష్మక మహారాజు యొక్క మన అతనికి కొడుకే రుక్మిణికి అన్నగారు. రుక్మిణి కళ్యాణం గురించి చెప్పుకోవాలంటే కృష్ణుడు ఈ రుక్మిణి ఆరాధించింది భక్తిభావంతో. రుక్మిణి కూడా బాగా నచ్చి రుక్మిణి కూడా ఎదిరించి, అంటే ఒక రకంగా చెప్పాలంటే రుక్మిణీదేవిని వివాహం, గంధర్వ వివాహం అంటే తీసుకువెళ్ళిపోదామనే ఉద్దేశంతో కృష్ణుడు తీసుకున్నాడు. ఇక ఇక్కడ మన కథ ఏమిటంటే రుక్మికి చాలా ప్రగల్భాలు ఎక్కువ అన్నమాట. ప్రగల్భాలు అంటే తెలుసుగా, ఆ రుక్మి ప్రగల్భం నన్ను మించిన గొప్పవాడు లేడు, నేను ఇది చేశాను అది చేశాను చెప్పుకోవడమే ప్రగల్భం. మనం కూడా అంతే, మనకు ఉన్నదాన్ని మించి ఎక్కువగా చెప్పుకుంటే దాన్ని ప్రగల్భం. ఈ రుక్మి ప్రగల్భాల వల్ల అతడు మహావీరుడైనప్పటికీ అతను కురుక్షేత్రంలో చెప్పుకోదగ్గ, అంటే మహాభారతంలో చెప్పుకోదగ్గట్టుగా గౌరవింపబడలేదు, కీర్తింపబడలేదు. ఆ ప్రగల్భాల గురించి చెప్తే ఈ భీష్మ మహారాజు కొడుకు అతను చాలా వీరుడు అని చెప్పాం. అదీ కాకుండా ఇంద్రుడి యొక్క ప్రాణ స్నేహితుడు, ఇంద్రుడి యొక్క ప్రాణ రుక్మి మహావీరుడే, మంచివాడే, కాదనకపోతే అతనికి ఉన్నటువంటి బలహీనతల్లా ప్రగల్భాలు చెప్పడమే, చెప్పేసుకోవడమే చెప్పేసుకోవడమే తన గురించి తన గొప్పలు తను చెప్పేసుకోవడమే. అది కాక పక్క వాళ్ళు ఎందుకు పనికిరారని చెప్పి వాళ్ళని విమర్శించడం. ఇది ఇలా ఉంటే ద్రుముడు అని చెప్పే కింపురుషుడు ఒకడు ఇతని మెచ్చుకుని ఒక దివ్య ధనస్సు ఇచ్చాడు. దాని పేరు విజయం. రుక్మికి రుక్మికి ప్రసాదించాడు. రుక్మి ఈయన పేరు ప్రసాదించాడు. కింపురుషుడు అంటే ఇప్పుడు మన యక్ష కిన్నెర గంధర్వ కింపురుషుడు అంటాం. వీళ్ళు గంధమాదన పర్వతం మీద ఉంటారు. గంధమాదన పర్వతం ప్రత్యేకించి వీళ్ళ కోసం ఉంటుంది, యక్ష కిన్నెర గంధర్వ కింపురుషులు. అయితే ఒక కింపురుషుడు ఒక సందర్భంలో రుక్మికి విజయం దాని పేరు, ఒక దివ్య ధనస్సు అనమాట. ఇక ఆ దివ్య ధనస్సు అంటే ఇతన్ని మెచ్చుకుని ఇచ్చాడు. ఇతను మంచి వీరుడే అని చెప్పాం కదా, మంచి వ్యక్తి అని చెప్పాక ఆ ద్రుముడు ఇచ్చిన విజయం వచ్చిన తర్వాత ఇక ఇతనికి ఇంకా గర్వాహంకారాలు పెరిగిపోయి ఇంకా ప్రగల్భాలు పెరిగిపోయాయి. అంటే ఇప్పుడు దివ్య ధనస్సులో మాట వచ్చింది కాబట్టి మొత్తమే చెప్పుకోవాలంటే మహాభారతంలో మూడు దివ్య ధనస్సుల గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. మూడు దివ్యధన అత్యంత శ్రేష్టమైనవి, విశేషించి చాలా గొప్పవి అని చెప్పి ఒక మూడు గురించి దివ్య ధనస్సు. దివ్య ధనస్సులు అంటే భగవద్ అంశతో వచ్చిన అంశాలు అనుకుందాం. అందులో ఏంటంటే ఒక విష్ణుమూర్తికి ఉన్న ధనస్సు పేరు దివ్య ధనస్సులు. ఇప్పుడు నేను చెప్పే మూడే దివ్య ధనస్సులు ప్రత్యేకించి మాట్లాడుకోవాలనుకున్నాం కదా. అందరూ వీరులందరూ కూడా ధనస్సులు ధరిస్తారు, కానీ ఈ మూడు దివ్య ధనస్సులు అంటే ఒకటి విష్ణుమూర్తి దగ్గర ఉన్నటువంటి సారంగం, సారంగం అనేది చాలా విశేషం. దాన్ని ఆ దివ్యధనుసుని కృష్ణ పరమాత్ముడు ఈ మహాభారత సమయంలో దాన్ని ఉపయోగించాడు అని చెప్పి చెప్పబడింది. అదొక సారంగం అనేది విష్ణుమూర్తి యొక్క. తర్వాత అర్జునుడు మొత్తం మహాభారతంలో ఒక అద్భుతమైనటువంటి యోధుడు, ఒకే ఒక యోధుడు అని చెప్పినా తప్పులేదు. కర్ణుడితో వచ్చినప్పటికీ గెలిచినటువంటి వాడే విజయుడు కాబట్టి అతను విజయుడే. అతని దగ్గర గాండీవం అని చెప్పేసి ఒక దివ్యధనస్సు ఉంది. ఆ గాండీవం అనేది ఏంటంటే ఖాండవ వన దహనం అనే ఒక ఘట్టం ఉంటుంది మహాభారతంలో. ఆ దహనం జరిగినప్పుడు ఆ అర్జునుడి యొక్క పరాక్రమం చూసి అగ్ని అగ్ని సాక్షాత్ అగ్ని ఒక ధనస్సుని, ఒక దివ్య ధనస్సుని మన అర్జునుడికి ఇచ్చాడు, బహుమతిగా ఇచ్చాడు మెచ్చుకుని. దాని పేరు గాండీవం అంటారు. తర్వాత ఇప్పుడు మనం కింపురుషుడు, ఒక కింపురుషుడు గంధమాదన పర్వతం మీద ఉన్నటువంటి ఒక కింపురుషుడు ద్రుముడు అనే ఆయన ఈ రుక్మికి బహుకరించినటువంటి విజయం అని చెప్పి దివ్యధనస్సు. ఈ మూడు విజయ దివ్యధనస్సులుగా చెప్పుకోబడ్డాయి ఒక రకంగా చెప్పాలి అంటే. తర్వాత ఈ ద్రుముడికి ఎప్పుడైతే ఈ విజయం వచ్చిందో ఇంకా నాకు అసలు తిరుగులే, అసలే ప్రగల్భాలు ఎక్కువ, గొప్పలు ఎక్కువ, ఇవన్నీ గొప్పలు చాలా తిప్పలు తెచ్చిపెడతాయి మనకు కూడా. ఇటువంటి మహాభారతం చదవడంలో మనకి ఏం జరుగుతుందో కూడా తెలుస్తుంది. సరే, ఒక సందర్భంలో రుక్మిణి కోరిక మేరకు రుక్మిణి తీసుకువెళ్దామని చెప్పి ఒప్పుకోలేదని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. రథంలో తీసుకెళ్ళిపోతుంటే మన హీరో ఈ రుక్మి తన చెల్లెల్ని అలా తీసుకు లే లేపుకుపోవడం ఇష్టం లేక శ్రీకృష్ణుడికి అడ్డుపడదాం, శ్రీకృష్ణుడితో తాడోపేడు తేల్చుకుందాం, రుక్మిణికి ఇచ్చి చేయడం ఇష్టం లేదు శ్రీకృష్ణుడికి ఇచ్చి, శ్రీకృష్ణుడు రుక్మి దృష్టిలో ఎందుకు పనికిరామ అక్కడ ఆపాడు. ఆపి అక్కడ ఏంటి నువ్వేం ధైర్యవంతుడివి, నువ్వు అలాగా నా చెల్లిని నువ్వు గెలిచి తీసుకెళ్ళాలి కానీ నువ్వు అలాగా లేపుకెళ్ళిపోతే ఎలా కుదురుతుంది, మా చెల్లికి నువ్వు ఇష్టం లేదు పక్కన పెట్టు, నీ వీరత్వం ఏంది, నీ శూరత్వం ఏంది అని చెప్పేసి నిందాపనిందలు అంటాం కదా, అవన్నీ మొదలెట్టాడు, దెప్ప పొడుపులు అవన్నీ. దాంతో నువ్వు నేను కాసుకుంటే అప్పుడు కృష్ణుడు రుక్మిణి తీసుకెళ్లాలనే ఉద్దేశం తన వీరత్వం చూపిస్తూ రుక్మిణి మీద యుద్ధం చేశాడు. ఆ సందర్భంలో ఇదంతా రుక్మిణి కళ్యాణ ఘట్టంలో ప్రత్యేకించి వస్తుంది, చాలా అద్భుతమైన ఘట్టం అది మహాభారతంలో. అక్కడ శ్రీకృష్ణుడి యొక్క ధాటికి నేను చెప్పినటువంటి రుక్మి నిలబడలేకపోయాడు. గొప్ప ప్రగల్భాలు చెప్పుకోవడం కానీ ఇక్కడ పరాక్రమవంతుడు చూసి కృష్ణుడి ముందు అతని పరాక్రమం నిలబడలేదని చెప్పాలి. తర్వాత ఇలా జరిగిన తర్వాత మనకు తెలిసిందే, మహాభారతంలో కౌరవ పాండవుల మధ్య సంగ్రామం మొదలైంది, కురుక్షేత్రం మొదలవుతుందనక ఈ రుక్మి ఏం చేశాడంటే, వీరుడు విజయం అనే ఒక దివ్యధనుస్సు తన దగ్గర ఉంది, ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసేసి ముందుగా ఏం చెప్పాడంటే పాండవుల దగ్గరికి వెళ్ళాడు. పాండవుల దగ్గరికి వెళ్ళి వెళ్ళిన వెంటనే ఈ రుక్మి గురించి తెలుసు, రుక్మిణి వాళ్ళ సోదరుడు అని చెప్పి శ్రీకృష్ణుడికి బావమరిది అవుతాడుగా, సోదరుని పెళ్లి చేసుకుంటే పాండవులు ఆదరించి అతిథి మర్యాదలు ఇచ్చి గౌరవించారు.
రుక్మిణి చాలా సంతోషించాడు. తన సేనతో వెళ్ళాడు. తన తన సేనతో వెళ్ళాడు రుక్మి. వెళ్ళిన తర్వాత అతని స్వభావం ఏంటి, గొప్పలు చెప్పుకోవడమేగా ప్రగల్భాలు. అందరూ వింటుండగా పంచపాండవులు ఉన్నారు అక్కడ, అంతా పాండవ హితులంతా ఉండగా ఈ రుక్మి, అర్జున నువ్వేం భయపడకు, నువ్వేం కంగారు పడకు, కురుక్షేత్ర సంగ్రామంలో నీకు నేను అండగా ఉంటాను, నా అండదండలు నీకు ఉంటాయి, నా దగ్గర విజయం అనే దివ్య ధనస్సు ఉంది, దీని సాయంతో కౌరవ వీరులైనటువంటి ఎటువంటి వాళ్ళైనా ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, కర్ణుడు కర్ణుడు ఎవరైనా సరే నేను వాళ్ళ క్షణాల్లో మట్టి కరిపిస్తాను, విజయం నీకు చేస్తాను, రాజ్యం నీకు అందిస్తాను, మీ పాండవులకు మీకు అందిస్తాను. నేను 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 ఎవడో నీకు తెలియదు కదా, ఈ భూలోకం మొత్తం వెతికినా కూడా నా అంతటి పరాక్రమవంతుడు నీకు ఎక్కడా దొరకడు, నీకు నేను ఇది చేస్తున్నాను అని చెప్పేసి చాలా ప్రగల్భాలుగా, నన్ను మించిన వాడు లేడు భూలోకంలో, ఇలాగ ఇలాంటి వీళ్ళందరినీ కూడా నా దగ్గర ఉన్నటువంటి ఒక దివ్య ధనస్సు ఉంది, నా పరాక్రమంతో ఆ దివ్య ధనస్సు సహాయంతో వీళ్ళందరినీ మట్టి కరిపించి మొత్తం ఈ కౌరవ సామ్రాజ్యాన్ని మీ పక్షం చేస్తానని చెప్పి అడిగాడా అర్జునుడు. వీరందరూ వీడే వెళ్ళి మనంతరం మనం వెళ్ళి చెప్పుకుందనే ప్రగల్భాలు అంటారు. సాయం అడిగితే సాయం చేస్తానని గొప్పగానే అక్కడ కూడా అర్జునుడే మహావీరుడు. అక్కడ నేను చేస్తానన్నంలో నీకేం చేత కాదన్నట్టుగా, ఏదో గిఫ్ట్గా ఇస్తానన్నట్టుగా, ఏదో నీకు పడేస్తానులే గెలిపించి నీ తరపున నేను ఉంటానంటే అప్పుడు అర్జునుడు కొంచెం ఆలోచించాడు, ఏమిటి ఇలా మాట్లాడుతున్నాడండి, అతను సాయం చేస్తానట్టుగా లేదు, నీకన్నా నేను గొప్పవాడు అన్నట్టుగా ఉంది, వీడేంటి వీడి ప్రగల్భాలు ఏంటి ఇలా అందరి ముందు ఇలా మాట అనిపించి ఒక నవ్వు నవ్వి రుక్మితో చాలా సంతోషం అండి, మీరు మాకు సహాయంగా అందించడానికి వచ్చిన ధన్యవాదాలు, అయితే మీ సహాయం మాకు ఏం అవసరం లేదు, మీకు తెలుసు శ్రీకృష్ణుడు మా పక్షపాతి, మా పక్షాన ఉంటాడు, ఆయన అండదండలు ఉంటే చాలు, మేము ఎటువంటి విజయాన్నైనా మేము సాధిస్తాము, అందులో మాకేం సందేహం లేదు, అందుకే మీ మీ సహాయం మేము తీసుకోలేం. పైగా మీరు ఇందాక ఒక మాట చెప్పారు, మీ దగ్గర ఒక దివ్య ధనస్సు ఉంది అన్నారు. అగ్నిదేవుడు కనికరంతో దయదలిచి నాకు కూడా ఒక గాండీవం అని ఒక దివ్య ధనస్సు నాకు కూడా ప్రసాదించాడు, నాకు ఆ దివ్య ధనస్సు సాయంతో నేను యుద్ధంలో నిలబడగలనని నమ్మకం ఉంది, మరోలా భావించకండి రుక్మి గారు, మీ సహాయం మాకు అవసరం లేదని తెగేసి చెప్పేశాడు. దాంతో చాలా నేనేదో నా అంతట నేను వచ్చి కోరి వచ్చి చెప్తుంటే నీకు అలా ఉందా పొగరా అని మనసులో అనుకుని, ఇంత పొగరా మీకు, సరే మీకు కాకపోతే ఆ కౌరవులకే నా నా యొక్క పరాక్రమాలన్నీ నేను చూపిస్తాను, వాళ్ళకే అందిస్తాను, ముందు మీ మీద ఏదో కనికరం వచ్చి నేను మీ నీ దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడతావు అనుకుని, సరే నీకు వద్దంటే ఎందుకు అని చెప్పి వెంటనే సుయోధన చక్రవర్తి దగ్గర అంటే మన దుర్యోధన దగ్గరికి వెళ్ళాడు, కౌరవుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే వాళ్ళు అతిథి మర్యాదలు చేశారు. చేసిన తర్వాత వీడి పరాక్రమాలు మామూలుగా చెప్పుకున్న దుర్యోధన, ఈ కురుక్షేత్ర సంగ్రామంలో నేను మీ వైపు నా సైన్యంతో సహా మీకు సపోర్ట్ ఇస్తాను, మద్దతు ఇస్తాను, యుద్ధంలో పాల్గొంటాను, మీకు విజయం కట్టబెడతానని చెప్పి చెప్పి ఊరుకోకుండా అక్కడ పాండవులు ఎంత పొగరమూతులు తెలుసా, అర్జునుడు ఈ రకంగా మాట్లాడారు, వాడికి సాయం అందిస్తాను, నా అంతటి నేను వెళ్ళేసరికి వాడికి లోకువైంది, చాలా పొగరమోతు ఏంటి. కాబట్టి ఆ పాండవులందరినీ కూడా మట్టి కరిపించి విజయం నీకు ఒంటి చేత్తో నీకు అందిస్తా, మీరెవరు, నీ దగ్గర ఎంతమంది వీరులు ఉన్నారో నాకు అక్కర్లే, నా యొక్క పరాక్రమం నీకు తెలీదు అని చెప్పి అక్కడ చెప్పుకున్నాడు గొప్పలు. దుర్యోధనుడు స్వయంగానే ఎలాంటి వాడైనా సరే స్వాభిమానధనుడు, చాలా అభిమానం దానుడు. ఎక్కడైతే పాండవులు వీడిని రిజెక్ట్ చేశారు, రుక్మిణి రిజెక్ట్ చేశారు, ఆ తర్వాత వచ్చాడు కానీ ముందు కౌరవుల దగ్గరికి రాలే కదా, ముందు దుర్యోధన దగ్గర రాలే కదా. దాంతో ఏమన్నాడంటే, రుక్మిణి గారు మీరు ఇందాక ఎలా చెప్పాడో అర్జునుడు అలాగే మీ సహాయ సహకారాలు అందిస్తాను, ధన్యవాదాలు. అయితే మీ సహాయ సహకారాలతో మేము గెలవాలనుకోవట్లేదు, మాకు కూడా మహావీరాధి వీరులు మా భీ భీష్మ పితామహులు ఉన్నారు, మా ద్రోణాచార్యులు ఉన్నారు, కృపాచార్యులు ఉన్నారు, కర్ణుడు ఉన్నాడు, ఇలాగా మా అందరం కౌరవుల్లో కూడా మేము దేనికి తక్కువ కాదు. కాబట్టి మీ సహాయాన్ని, మీరు అందిస్తాన సహాయాన్ని మేము తీసుకోలేము, మీ దగ్గర విజయం అనే దివ్యధనస్సు ఉండొచ్చు, కాదనట్టు ఏం లేదు అని చెప్పి సున్నితంగా తిరస్కరించాడు. చూడండి ఎలా అయిపోతుందంటే ఆఖరికి ఇప్పుడు మనం కూడా మనం మన శక్తి సామర్థ్యాలు గొప్పవి అని చెప్పుకోవడంలో తప్పులే, కానీ అవతల వాడి శక్తి సామర్థ్యాలని మనం తక్కువ చేసి మాట్లాడితే ఈ రుక్మి పరిస్థితే మనకు ఉంటుందన్నమాట. అది కాకుండా మనం చేసేది ఏదైనా ఉందంటే చేసి చూపించాలి తప్పితే నేను పరాక్రమంతుడిని, నేను సూర్యుడిని, నేను వీరుడిని అని చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు. అప్పటిదాకా ఈ రుక్మి యొక్క విధానం వీళ్ళు ఎవరు చూడలేదు. అయితే అతని దగ్గర విజయం అనే దివ్యధనస్సు ఉన్నమాట నిజం, ఇంద్రుడికి ప్రియమిత్రుడు అన్నమాట నిజం. అయితే ఒకసారి కంగు తిన్నాడు శ్రీకృష్ణుడి చేతిలో రుక్మిణి తీసుకువెళ్తున్న సందర్భంలో ఎదురుపడి తోక ముడిచినవాడే. కాబట్టి దీని ద్వారా రుక్మి ప్రగల్భాలు ఎలా అయితే ఉన్నాయో ఈ నానుడు అప్పటి నుంచి మహాభారతం నుంచి మనకు వచ్చిందనమాట. ఎవరైనా చాలా లేనిపోని గొప్పలు చెప్పుకుని నన్ను మించిన వాడు లేడు, నీ అంత వెధవ లేడు అన్నట్టుగా ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా ఇలా గొప్పలు చెప్పుకున్నా ఎవరు నమ్మరు, విశ్వసించరు. వీడు ఒక అహంభావిని వాడి యొక్క సాయం కూడా తీసుకోవడానికి సిద్ధపడరు. ఇక్కడ రుక్మి విషయంలో అదే జరిగింది. ఇటు పాండవులు తిరస్కరించాడు, ఇటు కౌరవులు కూడా ఆహా అవసరం లేదని చెప్పి చెప్పేశాడు సుయోధనుడు. కాబట్టి రుక్మి ప్రభా ప్రగల్భాలు బట్టి మహాభారతం మనకు అందిస్తున్న బోధ ఏమిటంటే ఎంత దివ్య ధనస్సు ఉండని ఉండ ఉండొచ్చు మనకి, ఎంత శక్తి సామర్థ్యాలు ఉండొచ్చు, ఎన్ని తెలివితేటలోనే ఉండొచ్చు, రుక్మికి అన్నీ ఉన్నాయి. కానీ ఈ ప్రగల్భాలు అనే చిన్న అవలక్షణం వల్ల ఎవరూ అతనిని నమ్మలేదు. పైగా ఈ ప్రగల్భాలు చెప్పుకోవడం వల్ల వీడికి కొనగొరిగేది ఏం లేదు.
తనే ఇంకోళ్ళని తక్కువ చేసి మాట్లాడినట్టుగా ఈ ప్రగల్భాలు చెప్పుకుంటే తనే తక్కువయ్యి ఈ ఇరుపక్షాల నుంచి దూరం అయ్యాడు. అందుకే రుక్మి దగ్గర ఒక విజయమని దివ్యధనస్సు ఉన్నప్పటికీ, ఒక భీష్మక దేశానికి భీష్మక రాజు యొక్క కొడుకు అయినప్పటికీ, ఎంత వీరుడు అయినప్పటికీ, ఇంద్రుడి ప్రాణమిత్రుడు అయినప్పటికీ, మహాభారతంలో అతని పాత్ర గురించి చెప్పుకుంటే అంత దానికి ఇంత ఇంపార్టెన్స్ రాలే. నిజంగా అంత లక్షణాలు మూడు దివ్యధనస్సులు, లోకంలో ఉన్నటువంటి మూడు దివ్యధనస్సుల్లో ఒక దివ్యధనస్సు అతను చే చేపట్టాడు, అతనికి వచ్చింది ఈ ద్రుముడనే కింపురుషుడు ఇది ఇవ్వడం వల్ల. అయినప్పటికీ ఉపయోగం లేకపోయింది. కాబట్టి ఈ ప్రగల్భాలు అనేవి ఉంటాయి కదా, అంటే లేనిపోని గొప్పలు. అసలు చెప్పడం ఎందుకు లేనిపోని గొప్పలు? ఉంటే ఉండవచ్చు కాక, నన్ను మించిన వాడు లేడు, నన్ను మించిన వాడు ఉంటే నీ నీ దగ్గర ఉంచుకో. అంటే మనం కూడా ఈ రుక్మిని చూసి నేర్చుకో. ఈ రుక్మి ప్రగల్భాలు లాంటి పడితే ఇప్పటికి కూడా ఈ మహాభారతంలో ఈ ఘట్టం గురించి వీడు రుక్మిలాగే రుక్మి ప్రగల్భాలు పలుకుతున్నాడు రా అని చెప్తారు మేడం. ఈ రుక్మి ప్రగల్భాలు పలకడం వల్ల అటు పాండవులకి ఇటు కౌరవులకి కానివాడయ్యాడు. అదే రకంగా మహాభారతంలో కూడా ఒక విలువైన స్థానం దక్కించుకోవాల్సిన వాడు మామూలుగా ఒక కామన్ క్యారెక్టర్ లాగా ఒక రుక్మిణి అన్నగారిగానే రుక్మిణి చూస్తారు తప్పితే రుక్మిణి ఒక మహావీరుడుగానో సూర్యుడుగానో కూడా ఆ మహాభారతం చదివిన వాళ్ళు ఎవరు కూడా గమనించరు. అంత గుర్తింపు కూడా ఆ మహాభారతంలో ఈ కృష్ణుడికి బావమరిది లేదా రుక్మిణికి అన్నగారు అన్నట్టుగానే చూస్తారు తప్పితే అది ప్రత్యేకించి ఇన్ని ప్రత్యేకతలు ఉన్నప్పుడు కూడా ఆయనకి ఆ రావాల్సినటువంటి పేరు లేదు. లేనిపోని పేరు కోసం లేనిపోని గొప్పలు చెప్పుకున్నాడు, అసలు పేరుకే కీర్తికే లేనివాడట్టుగా అయ్యాడు. ఒక మామూలు మహాభారతంలో ఒకడు అన్నట్టుగా అయ్యాడు. కాబట్టి తెలుసుకున్నారు కాబట్టి రుక్మి రుక్మి ప్రగల్భాలు మనం ఎవరు పలకూడదని తెలియజేస్తూ, ఈ రుక్మి ప్రగల్భాల వల్ల ప్రయోజనం లేదు, పైపైచి అందరిలోనూ చెడ్డవుతాం, అందరి చేత తిరస్కరింపబడతాం అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఈ మహాభారతంలో ఎన్నో మధుర ఘట్టాలు, ఎన్నో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి నాకు తెలిసినవి మీ మీ చెవిని పడేస్తాను, వినండి. మన క్యారెక్టర్ మనం నిర్మించుకోవడం కోసం, మన వ్యక్తిత్వాన్ని మనం నిర్మించుకోవడం కోసం మహాభారతం ఒక అద్భుతమైనటువంటి మన భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి, వ్యాస భగవానుడు ప్రసాదించినటువంటి అద్భుతమైన గ్రంథం. దానికి కుదిరినప్పుడు అలా చెప్తాను, మీరు కూడా కుదిరితే చదవండి. దానిలోనే భగవద్గీత ఉంటుంది, అది చదివితే ఇంకా చెప్పక్కర్లేదు, సర్వమోక్ష ప్రదాయని. కాబట్టి విన్నారు కదా, మళ్ళీ మరో కథ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పరమహంస.